కేంద్ర బడ్జెట్పై రాష్ట్రానికి చెందిన ప్రజల స్పందన ఇప్పుడు విందాం.
నేను doctor Anantula Satish Kumar, associate professor, middle class and lower middle class, అంతకంటే దిగువ ఉన్న వాళ్ళకు కూడా హౌసింగ్ చాలా కొత్త కొత్త స్కీమ్స్ తీసుకొస్తుంది. లోయర్ ఇన్కమ్ ఉన్న వాళ్ళ కోసము ప్రభుత్వమే ఈ వచ్చే బడ్జెట్లో రెండు కోట్ల ఇండ్లు నిర్మించి ఇవ్వడానికి ప్రతిపాదనలు చూపిస్తున్నారు.
నా పేరు బిటి శ్రీనివాసన్. నేను General Secretary, United Federation of Resident Welfare Associations, Greater Hyderabad. ఈ రోజు కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదల కోసం, మధ్యతరగతి కోసం, అలాగే వ్యవసాయదారుల కోసం, యూత్ కి ప్రత్యేకంగా రాయితీలు ఇస్తూ ఇచ్చిన కొన్ని ముఖ్య అంశాలు నిజంగానే చాలా బాగున్నాయి.
నా పేరు సుబ్రహ్మణ్యం, నేను వరంగల్ నుంచి మాట్లాడుతున్నా. కేంద్ర బడ్జెట్ లో ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ప్రజల ఇండ్ల రూఫ్ మీద సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి మూడు వందల యూనిట్ల విద్యుత్తును ఫ్రీగా ఇచ్చి మిగతాది గ్రిడ్ కు కలపడం అనేది చాలా ఆలోచనీయవంతమైన చర్య. పేద మధ్య తరగతి వాళ్ళకు ఎంతో ఊరట ఇచ్చే చర్య.
నేను సముద్రాల పరమేశ్వర్, వరంగల్. కేంద్ర ప్రభుత్వం ఓట్ ఆన్ అకౌంట్ ద్వారా ప్రవేశపెట్టిన బడ్జెట్ లో దేశం మొత్తం మీద రెండు కోట్ల ఇళ్ల నిర్మాణం వచ్చే ఐదేళ్లలో చేపడతాం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు మీద చెప్పడం ఆనందదాయకంగా ఉంది. ఈ కలను సాకారం చేసి పేదవాళ్ళ ఇంటి కలను పూర్తి స్థాయిలో ఉండేట్టుగా చూస్తే చాలా మంచిది.
This is Doctor K Rajendram, head of the department and assistant professor of economics, S R R Government Arts and Science College, Autonomous, Karimnagar. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఇంటీరియం బడ్జెట్లో హైలైట్స్ చూసుకున్నట్లయితే, క్రాప్ ఇన్సూరెన్స్ గతంలో కంటే ఈ ఎక్కువ క్రాప్ ఇన్సూరెన్స్ పరిధిలోకి రైతులను తీసుకురావడానికి కొంత పుష్ ఇవ్వడం జరిగింది.